Praise Lord, good morning. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో బైబిల్ రీడింగ్ చేస్తుండగా ఒక ఆసక్తికరమైన వచనాన్ని చదవడం జరిగింది. సో దాన్ని ఏంటా అని చెప్పి ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు కొన్ని విషయాలని నాకు ప్రేరేపించడం జరిగింది. మన యొక్క వ్యక్తిగత జీవితంలో మన ఎన్నో విషయాల్లోని బైబిల్ చదువుతున్నప్పుడు మనం చూసేది ఏముంటుందంటే, అన్యులే కదా విగ్రహారాలని విగ్రహారాధన చేస్తారు, విగ్రహాలను పూజిస్తారు, సో వాళ్ళే పాపం చేస్తున్నారు, వాళ్ళకే నరకం తప్పదు అన్నట్టుగా మనం చదువుకుంటూ అండ్ మనం తెలుసుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు తెలియకుండానే క్రైస్తవ్యంలో కూడా భయంకరమైన విగ్రహారాధన జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ విగ్రహారాధన అంటే it is not the piece of rock or piece of piece of idol, ఒక విగ్రహం రూపంలో ఉన్నదే కాదు. కానీ మనం దేన్నైతే జీవితంలో దేవుని కన్నా ఎక్కువగా ఆరాధిస్తామో, ప్రేమిస్తామో, దానికోసం ఎక్కువ పరితపిస్తామో అదే విగ్రహారాధనగా ఎన్నుకోబడుతుంది. మరి అలాంటి విగ్రహారాధన ఈరోజు మన జీవితాల్లో ఎవరెవరి యొక్క వ్యక్తిగత విషయాల్లో ఏమున్నదని ఒకసారి పరిశీలించుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే మన జీవితంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మనం శ్రద్ధగా ధ్యానించడం మొదలు పెడతామో దేవుడు ఎన్నో విషయాల్ని మనకి అర్థమయ్యే రీతిగా, మన జ్ఞానానికి సంపూర్ణంగా దాన్ని అర్థమయ్యే రీతిగా మనకి జ్ఞానాన్ని ఇవ్వడమే కాకుండా మన జీవితాన్ని మార్చుకోవడానికి ఒక ఆస్కారం అయితే ఉంటుంది. ఈరోజు మన సోలార్ సిస్టంలో చూసుకుంటే ఈ భూమిని ఏ రకంగా అయితే స్పేస్లో అయితే ఒక గ్రావిటీతో ఒక శూన్యంలో వేలాడదీశారో, అలాగే ఒక క్రైస్తవుని యొక్క జీవితము, మరి ముఖ్యంగా రక్షణ పొందిన వాళ్ళ యొక్క క్రైస్తవ యొక్క జీవితము ఒక నాలుగు విషయాల మీద ఈ యొక్క స్పేస్లోని ఉండడం జరుగుతుంది. మనకి స్పిరిచువల్ లైఫ్ ఏదైతే ఉందో దాని యొక్క విషయంలో మనం చాలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా prayer and Bible reading and faith and the fellowship, ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో ఒక నాలుగు స్ట్రింగ్స్లా ఉంటాయి, నాలుగు దిక్కుల నాలుగు స్ట్రింగ్స్లా ఉంటాయి. ఈ నాలుగు ఎప్పుడైతే మనం తూచా తప్పకుండా మనం పాటిస్తూ ఉంటామో మన జీవితంలో మనం చూసే ప్రతి ఒక్క పనిలో కానీ, మనం చేసే ప్రతి ఒక్క ప్రార్థనలో కానీ, మనం చేసే ప్రతి ఒక్క ధ్యానంలో కానీ, వాక్య ధ్యానంలో కానీ, మనం ప్రవర్తించే ప్రతి విధానంలో కానీ మన జీవితంలో ఎంతో the foremost రోల్ని ప్లే చేస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అయితే బైబిల్ చదువుతారు, ప్రార్థన చేయరు, ప్రార్థన చేస్తారు, బైబిల్ చదవరు. బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, కానీ విశ్వాసం పెట్టరు.
విశ్వాసం పెట్టినప్పటికీ కూడా కొన్నిసార్లు కొన్ని అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు సహవాసంతో కానీ ఎక్కడ కూడా కూడి ఉండరు. అడిగితే కొన్ని రకాల కారణాలు చెప్తుంటారు. కానీ మరి ఏ కారణం చేతైనా సరే మనం ఈ నాలుగిట్లలో ఏ ఒక్కదాన్ని తప్పిపోయినా సరే ఆ యొక్క ఇంబ్యాలెన్సింగ్ అన్నది మన లైఫ్లో క్లియర్గా కనిపిస్తుంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలోని ఈ యొక్క నాలుగు విషయాల్ని గుర్తుపెట్టుకొని మనం ముందుకు నడిచినట్టయితే మాత్రం మన జీవితంలో ఇప్పటివరకు ఆగిపోయిన ప్రతి ఒక్క ఆశీర్వాదం కానీ, మన జీవితంలో ఇప్పటివరకు తెలుసుకోవాలనుకున్న ఒక సమాధానం కానీ ఖచ్చితంగా పొందుకుంటామని తూచ తప్పకుండా మనం చెప్పచ్చు. ఎందుకంటే ఒక విషయం నేను అడగాలనుకుంటున్నాను. మీలో ఎంతమంది ప్రార్థన చేసి వాక్యము చదివి దాని మీద విశ్వాసం ఉంచి దాని మీద మీ సాక్ష్యం కట్టుకునే వాళ్ళు ఉన్నారు? If you don't mind మీరు మాకు కొంచెం కామెంట్ చేస్తారా? మీ సాక్షి జీవితాలు, దేవుడు మీకు చేసిన మేలులు, దేవుడు మీకు ఇచ్చిన లాస్ట్ ఇయర్లో ఇచ్చిన వాగ్దానాలను ఎవరైతే సంపూర్ణంగా పొందుకున్నారో వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మా కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే మేము ఎంతగానో చదివి ఆనందిస్తాం అని ఎంతోమందికి అది చదవడానికి ఆసక్తిని కలిగిస్తుంది, స్ఫూర్తినిస్తుంది. సో అట్లాగే దేవుని యొక్క విషయంలో మనం చూసినట్లయితే మాత్రం దేవునితో ప్రార్థించడం ఫస్ట్ మన యొక్క రిక్వెస్ట్ని ఆయనకి మనం తెలియజే చెప్పడం. తిరిగి మరి వాక్యం చదివినప్పుడు ఆయన యొక్క జవాబు మనకు ఆ వాక్య రూపంలో మనం వస్తుంది. ఆ వచ్చిన జవాబుని మనం విశ్వాసంతో నమ్మినప్పుడు మనము ఎంతో దృఢపడి ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ విశ్వాసపు జీవితాన్ని మరి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఇచ్చి నిలబెట్టేదే ఒక సంఘం కింద ఏర్పడుతుంది అనమాట, సహవాసం కింద ఉంటుంది. సో ఈ నాలుగు విషయాలు ఎవరైతే మంచిగా పాటిస్తారో వన్ బై వన్ వాళ్ళ యొక్క జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే త్రుటిల్లకుండా దేవుని మీద విశ్వాసంతో ఆనందంగా జీవిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. సో ఆ యొక్క విషయంలో నేను ఈరోజు ఉదయం చదువుతుండగా ఒకటో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనంని పరిశీలన చేస్తున్నప్పుడు సమూయేలు ఇజ్రాయేలందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్ద మీరు మళ్ళకొని ఎడల అన్య దేవతలు అశో అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయన్ని సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మల్ని విడిపించును. ఇక్కడ సంభాషణ ఇజ్రాయెల్కి ఫిలిస్తీన్కి అయినప్పటికీ కూడా ఈరోజు ఈ వాక్యాన్ని మన జీవితానికి కానీ మనం అప్లై చేసుకుని చూసినట్టయితే మాత్రం మన జీవితంలో ఏదైతే విగ్రహారాధనగా మనం భావిస్తున్నామో, విగ్రహారాధనగా మనం పాటిస్తున్నామో, దేవుని కన్నా ముఖ్యంగా దేనికి ఎక్కువ మనం ప్రామినెంట్గా ఇస్తున్నాము, మన లైఫ్లో ఆ యొక్క ప్రయారిటీని దేనికైతే ఇస్తున్నామో అది మన జీవితంలో విగ్రహారాధనగా వెలువడి చేస్తుంది. మరి విగ్రహారాధన చేసిన వారు దేవునికి హేయులు, శత్రువులుగా ఉంటారు కాబట్టి వాళ్ళు పాపులుగానే పరిగణిస్తారు. సో మన జీవితంలో అలాంటి విగ్రహారాధన ఏదుందో వాక్యం ద్వారా పరిశీలించి తెలుసుకొని విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎలాంటి జీవితమైనా సరే దేవుని చెంత ఉన్నదంటే మాత్రం వాళ్ళ జీవితంలో ఉన్న వెలుగు అటుపక్క ఉన్న వాళ్ళకే కాకుండా వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ భావితరాలకి కూడా ఎంతో మేలైన ఆశీర్వాదముగా ఉంటుంది. అంతేకాకుండా అన్ని జనుల మధ్యన జీవిస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా వెలిగించబడి ఎంతోమందిని వెలిగించడానికి దేవుడైతే మాత్రం వాళ్ళని ఎంతగానో వాడుకొని ముందుకు తీసుకెళ్తారు. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ చీకటి వెలుగు సామాసం సహవాసం మధ్యలోని పెనుగులాడుతూ ఉంటారు. దానికి ఉన్న మెయిన్ ప్రస్థానం ఏంటంటే మన జీవితంలో దేని విషయంలో అయితే మనం పడిపోతున్నామో దానికోసం మనం ఎక్కువగా ప్రార్థించి మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు ఎన్నో మేలు చేసి మీ జీవితంలో కూడా మంచి ఆశీర్వాదం తీసుకొస్తారని ఆశిస్తూ వందనాలు. Praise Lord. Have a blessed day.